హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా ఫ్రెష్గా మన తోటలో కాసిన నాలుగు బీరకాయలను అయితే కడిగి తీసుకున్నాను. దానిపైన తొక్కతో అయితే ఇప్పుడు మనం పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. మీలో బీరకాయ తొక్కు పచ్చడి ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఎవరికి తెలియలేదనుకోండి, మన వీడియో చూసి అది ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా తొక్కనైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నాలుగు టమాటాలను అయితే తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. సరే, ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే ప్యాన్లో, గిన్నెలో కూడా మగ్గేసుకోవచ్చు ముక్కల్ని. కాకపోతే నాకు షాప్కి వెళ్ళే టైం అవుతుంది కదా, మీకు ఇది చూపించాలి, మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్గా అయిపోవడం కోసం కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. ఇలా టమాటా ముక్కల్ని, బీరకాయ తొక్కు ముక్కల్ని, అలాగే చిటికెడు పసుపును వేసుకొని ఒక్కసారి అటు ఇటు కదిపి చక్కగా మూత పెట్టేస్తే రెండు విజిల్స్ రానిస్తే మగ్గిపోతుందన్నమాట. ఈలోపు పక్కనే ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులోకి ఏడెనిమిది పచ్చిమిర్చి, నాలుగైదు రెబ్బల వెల్లుల్లి, కొద్దిగా కరేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అయితే వేయించుకోవాలి. ఇక్కడ పక్కనే విజిల్ అయితే కుక్కర్ వచ్చేసింది. సరే, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా ఇంకా వేగిపోయింది, కుక్కర్ కూడా చల్లారింది, మూత వచ్చేసింది. సో ఈ రెండింటిని కలిపి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. తీసుకొని చక్కగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, వడలోకి చాలా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేపిన అన్నీ తీసేసుకొని చిటికెడు పసుపు కూడా, రుచికి సరిపడా ఉప్పు, నిమ్మకాయ బద్దంత చింతపండును కూడా తడిపి లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని పోపు అయితే పెట్టుకోవాలి. ఇలా చిన్న ప్యాన్లో ఆయిల్ అయితే తీసుకొని మూడు వెల్లుల్లి రెబ్బల్ని కొట్టి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో వేగితే టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏకంగా ఆ వెల్లుల్లి రెబ్బలు డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఫైనల్గా కరేపాకు వేసి అటు ఇటు వేయించుకొని పచ్చళ్ళలో వేసేసుకోవడమే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye everyone.